గణేష్ మండపాల దగ్గర మహిళల్ని ఇబ్బందులకు గురి చేస్తున్న ఆకతాయిల ఆట కట్టిస్తోంది she teams. ఎక్కువగా రద్దీ ఉన్న గణేష్ మండపాల దగ్గర పలువురు ఆకతాయిలు అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పటి వరకు మొత్తం 81 మంది ఆకతాయిలపై కేసులు నమోదు చేశామని she teams DCP Lavanya Nayak తెలిపారు. అన్ని ఆధారాలతో 81 మంది ఆకతాయిలను అదుపులోకి తీసుకున్నామన్నారు. మైనర్ నుంచి మేజర్ వరకు మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారని డీసీపీ తెలిపారు. ఇలాంటి చేష్టలు చేసిన వారికి 7 రోజులు జైలు శిక్ష లేదా 1000 రూపాయల జరిమానా ఉంటుందని హెచ్చరించారు. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్న వారిపై కఠినంగా వ్యవహరిస్తామంటున్న she teams DCP లావణ్యతో మా ప్రతినిధి Sunil face to face.
Telangana రాష్ట్రంలో ఆకతాయ ఆగడాలకు చెక్ పెడుతున్నారు she team అధికారులు. ఇక ప్రస్తుతము గణేష్ ఉత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో గణేష్ మండపాల వద్ద వస్తున్నటువంటి మహిళా భక్తులపై అసభ్యకరమైనటువంటి పదజాలం, అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నటువంటి వారిపై కూడా she teams అధికారులు ఇప్పటికే కేసెస్ నమోదు చేశారు. ఇక she team అధికారుల చర్యలు ఏ విధంగా తీసుకున్నారు మనతో మాట్లాడడానికి she team DCP Lavanya Nayak గారు ఉన్నారు. వారిని అడిగి మరి మేడం, హైదరాబాద్ మొత్తం కూడా గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి, అసలు she team పనితీరు ఏ విధంగా ఉంది, ఇప్పటివరకు ఎన్ని కేసెస్ నమోదు చేశారు?
గణేష్ ఉత్సవాలు అనేవి చాలా సంతోషంగా ఆనందంగా గడుపుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇందులో ఆకతాయిలు మహిళలని వేధించడము, వాళ్ళని ఇబ్బంది పెట్టడము, వాళ్ళని ఏదైనా సాకుతోటి వారితో మాట్లాడడానికి ప్రయత్నించడము లేదా వారిని ముట్టుకోవడానికి ప్రయత్నించడము, ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు మహిళలు ఎదుర్కోవడం జరుగుతుంది. ముఖ్యంగా క్రౌడెడ్గా ఉండే ఏరియాస్లో ఇది వాళ్ళకి ఈజీగా చేయడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ క్రౌడెడ్ ఏరియాస్ని మా యొక్క she teams target చేయడం జరుగుతుంది.
మెయిన్ వీళ్ళ మోటివ్ ఏంది మేడం, ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తారు అంటే ఏం చెప్తూ ఉంటారు? మీరు కేసెస్ నమోదు చేస్తుంటారు కదా, ఏం చెప్తూ ఉంటారు ఎక్కువ?
వాళ్ళు ఎవరు మమ్మల్ని గమనించరు కాబట్టి మేము ఏం చేసినా చెల్లుతుంది అనే ఒక ఆలోచనతోటి ఇలాంటి పనులకు ఒడిగడతారు.
మీరు ఎట్లా ఐడెంటిఫై చేస్తారు మేడం? అంటే సాధారణంగా అందరు క్రౌడ్లో ఉంటారు, మీరు ఎట్లా వెళ్తారు లోపలికి, ఎట్లా ఐడెంటిఫై చేస్తారు వీళ్ళని?
ఐడెంటిఫై చేయాలంటే మా వాళ్ళ అబ్జర్వేషన్ స్కిల్స్ చాలా క్షుణ్ణంగా ఉండాలి. వాళ్ళు చేసే అబ్జర్వేషన్ని బట్టి ఒక మనిషి మామూలుగా తన నార్మల్ వర్క్లో భాగంగా సడన్గా యాక్సిడెంటల్గా ఏదైనా చేయి తగలడం అలాంటిది, దానికి ఇంటెన్షనల్గా కావాలని అమ్మాయిలను వెంబడించి వాళ్ళని ముట్టుకోవడానికి ప్రయత్నించడము ఇలాంటి చేస్తున్నప్పుడు మా వాళ్ళు దాన్ని గమనించి వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు కేసెస్ నమోదు చేశారు, ఆ తర్వాత ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది మేడం?
ముఖ్యంగా కేసెస్ నమోదు చేసిన తర్వాత వారిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ కోర్టులో వాళ్ళని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వాళ్ళపై ఉన్నటువంటి ఏదైనా వీడియో ఎవిడెన్స్ మేము కలెక్ట్ చేసింది అవి కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. దాన్ని చూసి మ్యాజిస్ట్రేట్ కూడా శిక్షని ప్రొనౌన్స్ చేస్తారు.
కూడా చాలా మంది వస్తుంటారు. రిపీట్ అఫెండర్ పై కూడా సేమ్ సెక్షన్స్ అప్లికబుల్ అవుతాయి?
సేమ్ సెక్షన్స్ అప్లై అవుతాయి. అండ్ వాళ్ళపై రికార్డ్ బిల్డప్ చేస్తాము. ఈవెన్చువల్లీ వారిపై ఫర్దర్ యాక్షన్ ఉంటుంది. మైనర్లు వాళ్ళకి తెలియక, పోలీసు వాళ్ళు మమ్మల్ని గమనిస్తున్నారు, ప్రపంచం మమ్మల్ని గమనిస్తుంది అనేది తెలియక మైనర్లు కూడా ఇట్లాంటి చేష్టలకి ఒడిగడుతుంటారు. వారేదో హీరోయిజం లాగా అది ఫీల్ అవుతుంటారు. కానీ అది తప్పు అనేది వాళ్ళకి తెలియజేసిన తర్వాత, వాళ్ళ పేరెంట్స్ ముందర వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు అవి మానుకోవడం జరుగుతుంది.
వరకు దాదాపు 81 కేసులు నమోదు చేశాము. వారందరూ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేశాము. ఎవరైనా ఇలాంటి చేష్టలు చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో she team అధికారులు వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ కూడా she team DCP lavanya Nayak చెప్తున్న పరిస్థితి. బ్రిటిష్ నవీన్తో సునీల్, 10TV, Hyderabad.